నేను ఇప్పుడు నా చేతికి జస్ట్ కొంచెం డిస్టెన్స్ లోనే ఉంది ఇక్కడ ట్రాన్స్ఫార్మర్. నేను చేయి సాచానంటే అది నా చేతికి తగిలి ఇమ్మీడియట్ గా నేను చచ్చిపోయేటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. దయచేసి కరెంట్ డిపార్ట్మెంట్ ఇప్పటికైనా సరే కన్నువిప్పు కలిగి ఇది ఖచ్చితంగా దీన్ని ఇమీడియట్ గా ఈ ట్రాన్స్ఫార్మర్ ని అవతల కన్నా వేయండి, లేకపోతే ఇక్కడ నుంచి దీన్ని ప్యానల్ బోర్డు అయినా పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మినిస్టర్ గారు, మన ఈ డిపార్ట్మెంట్ కి ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి తలకెక్కట్లేదు. హాయ్, హలో, నమస్తే, welcome to CCTV AP news కి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం సింగరాయకొండ పట్టణంలో కందుకూరు పోయేటువంటి బైపాస్ రోడ్డు దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎలాగుందంటే, చెవిటోడి చెవిలో ఎంత శంఖం ఊదినా కూడా వాడికి వినబడదు. మరి మన కరెంట్ డిపార్ట్మెంట్ పరిస్థితి కూడా సేమ్ అలాగే ఉంది. ఎందుకు చెప్తున్నామంటే, ఈ కందుకూరు నుండి సింగరాయకొండకు వచ్చేటువంటి మార్గం ఇది. మరి ఈ మార్గంలో చూడండి, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కనబడుతుంది మనకి. ఇది దాదాపు నా చేతి కంటే, నేను ఇక్కడ నిలబడితే నా చేతి కంటే కింద భాగంలో ఉంది. మరి ఈ ట్రాన్స్ఫార్మర్ కి సంబంధించినటువంటి ఇక్కడ ప్యానల్ బోర్డు అనేది లేదు. చూడండి, ఎంత ఓపెన్ గా వైర్లు అనేటువంటిది నోరు తెరిచి ఈ మృత్యువు కబలించడానికి నోరు తెరిచి చూస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాము. మరి ఇక్కడ ఈ రూట్ లో వచ్చేటువంటి వెహికల్స్ కానీ, ఏదన్నా టూ వీలర్స్ కానీ, లేకపోతే ఏదైనా కార్ కానీ అదుపు తప్పితే యాక్సిడెంట్ పరంగా దేవుడు ఎరుగు, ముద్దల ఈ కరెంట్ దెబ్బకి సగం మంది చనిపోయేటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాము. ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే ఈ కరెంట్ డిపార్ట్మెంట్ ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు అసలు వీళ్ళకి తలకనేటువంటిది ఎక్కట్లేదు. ఏదో ఒక ప్రమాదం జరిగి ఎవరో ఒకరు చచ్చిపోతే తప్ప వీళ్ళకి కన్ను విప్పు అనేటువంటిది కలిగే పరిస్థితి మనకి అర్థం కావట్లేదు. చూడండి, మరి ఈ కరెంటు ట్రాన్స్ఫార్మర్ అనేటువంటిది ఎంత డౌన్ గా ఉందో, నేను చేయి పెట్టినా కూడా ఇమీడియట్ గా షాక్ కొట్టి మనం చనిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాను. నేను ఇక్కడ కూడా, నేను ఇప్పుడు నా చేతికి జస్ట్ కొంచెం డిస్టెన్స్ లోనే ఉంది ఇక్కడ ట్రాన్స్ఫార్మర్. నేను చేయి సాచానంటే అది నా చేతికి తగిలి ఇమీడియట్ గా నేను చచ్చిపోయేటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. దయచేసి కరెంట్ డిపార్ట్మెంట్ ఇప్పటికైనా సరే కన్నువిప్పు కలిగి ఇది ఖచ్చితంగా దీన్ని ఇమీడియట్ గా ఈ ట్రాన్స్ఫార్మర్ ని అవతల కన్నా వేయండి, లేకపోతే ఇక్కడ నుంచి దీన్ని ప్యానల్ బోర్డు అయినా పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మినిస్టర్ గారు, మన ఈ డిపార్ట్మెంట్ కి ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి తలకెక్కట్లేదు. కాకపోతే ఎవరో ఒకరు చచ్చిపోతే తప్ప మేము కళ్ళు తెరవమనేటువంటి పరిస్థితిలో ఈ డిపార్ట్మెంట్ కనబడతా ఉంది. ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫార్మర్ ఇంత ఘోరంగా, ఘోరాతి ఘోరంగా ఉంది. మరి దీని మీద తప్పనిసరిగా దృష్టి పెట్టి ఇమీడియట్ గా దీన్ని తీసేయాలని. ఎందుకంటే రాత్రుల పూట వచ్చేటువంటి వెహికల్స్ ఏదైనా అదుపు తప్పితే ముందర ఇమీడియట్ గా ఈ ట్రాన్స్ఫార్మర్ ని గుద్దుకొని ఈ కరెంటు దాటికి చనిపోయేటువంటి ప్రమాదం కనబడతా ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని ఇమీడియట్ గా ఏడీ గారు కానీ, మన ఎస్సీ గారు కానీ, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏఈ అసలు పట్టించుకోడు. ఈ ఏఈకి మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇతని మీద పూర్తి బ్యాడ్ అనేటువంటిది కనబడతా ఉంది. దయచేసి మినిస్టర్ గారు దీని మీద దృష్టి పెట్టి ఇమీడియట్ గా ట్రాన్స్ఫార్మర్ ని తీసేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.